హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏంటి ఇంత తీరుబడిగా కూర్చున్నాను అనుకుంటున్నారా? తీరుబడిగా కూర్చోలేదండి. ప్రొద్దుటే ఇంకా ఐదున్నర పావు తక్కువ ఆరుకైతే లేచాను. తీరా చూస్తే ఇంకా సాటర్డే కదా, కాలేజ్ లేదంట, అలాగే బక్రీద్ అని సెలవు అంట. మరి ఆ విషయం నాకు ముందే చెప్పాలి కదా, నాకు చెప్పలేదు. నేను యథావిధి నేను యథావిధిగా ప్రొద్దుటే లేచాను. ఇంకా నాకు కోపం వచ్చింది. ఈ విషయం రాత్రే చెప్తే చక్కగా పడుకునేదాన్ని కదా, ఈ మీకు సెలవు ఉన్నప్పుడే కదా నేను పడుకోవడానికి అవుతుందని చెప్పేసి అయితే ఇంకా అలా కూర్చున్నాను అనమాట. సరేలే ఇంకెలాగా లేచాను, మళ్ళీ ఇంకేం పడుకుంటామని చెప్పేసి అలా కాసేపు ఇంకా ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. అది కూడా ప్రశాంతంగా కూర్చోవడం కూడా ఒక ఇదే కదా మనకి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ వేలు చూసారా, నిన్నటికంటే ఇప్పుడు కొంచెం బెటర్గా అనిపిస్తుంది. ఎందుకంటే నేను అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డ్రాప్స్ అవి రాయిపించాను. అంటే లోషన్ రాశారు దీనికి, చాలా బాగా పనిచేసింది ఆ లోషన్. నైట్ రాసానా మరుసటి రోజుకి కొంచెం పర్వాలేదు అని అనిపించింది. ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు డాక్టర్ దగ్గరికి వెళ్ళమని. మీరు చెప్పినట్లే నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, డ్రాప్స్ అయితే రాశారన్నమాట. Thank you so much sister, మీ ప్రేమ అభిమానానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. ఇంకా అది ఆ లోషన్ లోషన్లా ఉందన్నమాట. అది కొంచెం రాస్తుంటే చక్కగా వేడిగా అనిపించి కొంచెం నొప్పి లాగింది. లేదంటే ఇంకా నైట్ అంతా చెయ్యంతా మొత్తం చెయ్యంతా లాగేస్తుందన్నమాట. అది ఎక్కడో చిటారు కొమ్మని ఉన్నట్టుగా ఉంది ఆ చిన్నది గోరు చుట్టూ, కానీ మొత్తం చెయ్యంతా లాగేస్తుంది. చాలా ఇంకా మంచి నిద్రలో ఉన్నా కూడా ఆ నొప్పి తెలుస్తుంది అన్నమాట. కానీ ఇంకా ఆ డ్రాప్స్ ఎప్పుడైతే ఆ లోషన్ అయితే ఎప్పుడైతే రాసానో కొంచెం నొప్పి లాగింది, బాగానే అనిపించింది. ఇంక ఇక్కడ టిఫిన్ వచ్చేసి దోశలు వేద్దామని చెప్పేసి అయితే ఇంకా రెడీ చేస్తున్నాను. దోశలు అంటున్నావు, ఇక్కడ బీట్రూట్ కట్ చేస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? బీట్రూట్ దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఈ బీట్రూట్లు తెచ్చి ఇంకా జ్యూస్ చేసినా ఫ్రై చేసినా ఎవరూ తినట్లేదు, తాగట్లేదు. పోనీ జ్యూస్ చేద్దామంటే మళ్ళీ అందులో ఏదో చక్కెర ఏదో ఒకటి వేస్తేనే కానీ తీయగా ఉండదు. ఇంకా మళ్ళీ ఇంకా చక్కెర వేసి తాగితే మళ్ళీ అదొక బాధ కదా, ఎందుకు అంత అని చెప్పేసి ఇంక ఇప్పుడు దోశల్లోకి అయితే ఇంకా వేసేసి ఇంక రెడీ చేస్తాను అనమాట. అది ఎలాగా అంటే ఇప్పుడు బీట్రూట్ చక్కగా పీల్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లో దీన్ని కొంచెం వాటర్ వేసేసి పేస్ట్ కింద చేసేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం అంటే కొంచెం ఒక పావు గ్లాస్ నీళ్ళు వేసేసి ఇంకా పేస్ట్ కింద చేసేసుకోవాలి. నిన్న నిన్న రాత్రే నేను దోశల పిండి నా అదే దో పప్పు నానబెట్టేసాను. పప్పు బియ్యం నానబెట్టేసి రుబ్బేసి పెట్టేసుకున్నాను. కొంచెం దోశల పిండి కొంచెం గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఎప్పుడు గట్టిగానే రుబ్బుకోవాలి, మనకు కావాల్సినంత పలచగా చేసుకోవచ్చు. ఇలా బీట్రూట్ ఇలాంటివి ఏమైనా కలిపి చేయాలంటే ఇంకా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి దోశ పిండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ బీట్రూట్ చక్కగా పేస్ట్ చేసేసి ఇందులో కలుపుతాం కనుక మనకు ఇప్పుడు ఎంత కావాలో అంత నేను కొంచెం అయితే పక్కన ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక బీట్రూట్ తీసుకున్నాను కదా, దాన్ని పేస్ట్ కింద చేస్తాను కదా, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోవాలన్నమాట.
వడకట్టేసి వాటర్ అలా వేయకండి, ఇలా డైరెక్ట్గా పేస్ట్ వేసేస్తేనే మంచిది. అంటే ఏది కూడా మనం వేస్ట్ చేయకూడదు అన్నమాట. అంటే వాటరు వడగట్టేసి ఆ పిప్పు తీసి పాడేసి ఆ వాటర్ తోటి దోశ పిండి కలుపుకుంటే అది పెద్ద ఏం అనిపించదు. ఆ పొట్టు కూడా ఇంకంతా మనం ఎక్కడ వేస్ట్ చేయకుండా తింటేనే అది ఇలా బాగుంటుంది అన్నమాట. ఇంకా పిల్లలకైతే ఇంక ఇలాగా బీట్రూట్ వేస్ట్ చేయకుండా ఇలా చేస్తాను కదా, మీ తల్లులందరూ ఇంతేనా, ఇంకేది వేస్ట్ చేయకుండా అంటే ఏదో విధంగా మా మాకు తినిపించేయాలన్నమాట. మీరు అందులో వేసేసి ఇందులో వేసేసి అలాగైతే తినిపించేస్తారు అనేసి అయితే మా పిల్లలు అన్నారు. మరి అంతే కదండి, ఇది మనకి ఒక రకంగా తినాలనిపించినప్పుడు రెండో రకం ట్రై చేయాలన్నమాట. ఇంకా జ్యూస్ ఇలాంటివన్నీ ఇంకా కామనే కదా, ఎందుకు మళ్ళీ అందులో షుగర్ యాడ్ చేయాలి, అది కూడా అంత మంచిది కాదు. షుగర్ లేకపోతే జ్యూస్ తాగరు. ఇంకా ఫ్రై చేస్తుంటే అది కూడా ఇంకెప్పుడు ఫ్రై అయినా అంటున్నారు. అందుకని నేను ఇలా దోశలో వేసేసి ఇంకా పెట్టేసాను పిల్లలకి. నిజంగా ఆ కలర్ చూస్తేనండి ఇంకా దోశలు ఇంకా వద్దు అన్న వాళ్ళు కూడా తినేస్తారన్నమాట. ఆ కలర్కి అంత దోశలు చాలా మంచి కలర్ అయితే వచ్చేసినాయి అన్నమాట. Super colour. ఆ కలర్ కోసమన్నా తినేస్తారండి, అంత బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తిన్నారు. ఇంకెప్పుడు బీట్రూట్ తెచ్చినా ఇలాగే చెయ్యమ్మా అనేసి అంటారు. నేను నేను రకరకాలుగా చేస్తాను కానీ వాళ్ళు తినాలి కదా, అందుకని చెప్పేసి నేను చెయ్యనమాట. కాకపోతే నేనైతే ఎప్పుడన్నా నాకు తినాలనిపించినప్పుడు నేను ఇలాగా తయారు చేసేసుకుంటాను. వాళ్ళకి మామూలుగా ప్లెయిన్గా వేసినా నేను ఏదో ఒకటి కలుపుకుని దోశలు వేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు మొత్తం అందరికీ అయితే ఇంకా బీట్రూట్ దోశలు అయితే వేసేసాను. ఇంకా అందరూ ఇష్టంగా తినేశారు. ఒక రెండు తినే చోట మూడు అయితే తిన్నారన్నమాట. ఇది తవ్వ వచ్చేసి మనం దోశ వే దోశ వేసినప్పుడు ఏంటంటే కొంచెం సిమ్లో పెట్టి వేయాలి. బాగా వేడైపోయిందంటే ఇంకా మనం దోశ తిప్పడానికి అవ్వదన్నమాట. నేను ఓ పక్కన వీడియో తీయడం, మళ్ళీ ఓ పక్కన ఆపడం, మళ్ళీ ఆఫ్ చేయడం, ఆన్ చేయడం అలా చేస్తూ ఉంటాను కదా. ఆ తవ్వ వేడైపోయి ఒక్కోసారి దోశ సరిగా రౌండ్ రాదు. లేదంటే దోశ దోశలు చాలా బాగా రౌండ్గా వస్తాయన్నమాట నేను వేస్తాను. ఇంక ఇలా అయితే అందరికీ వేసి ఇచ్చేసాను. చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగున్నాయి కూడా. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఏంటంటే పిల్లలకి కలర్ఫుల్గా ఉంటేనే వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు కదా, అలానే మనం కలర్ వేయలేం కదా. ఇలాగ బీట్రూట్ అని క్యారెట్ అని ఏదో ఒకటి ఇంక ఇలాగ మనం దోశ పిండిలో కలిపేసి దోశలు వేసేస్తే ఏంటంటే ఇంకా కాయగూరలు కూడా తిన్నట్టు అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా వేసాను అనమాట నేను. ఎంత మంచి కలర్ చూసారా, అసలు ఆ కలర్ చూస్తుంటే నిజంగా నాకైతే బాగా నచ్చేసింది.
ఇక్కడైతే టిఫిన్ అందరికీ వేసేసాను. ఇంక ఈరోజు వంట పని అయితే ఏమీ లేదు, కాకినాడ వెళ్తున్నాం కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంకా వంట ఏం చేయట్లేదు. ఇంకా అందరం వెళ్ళిపోతున్నాం కనుక ఇంక వంట ఏం చేయలేదు అన్నమాట నేను. ఇక్కడ నేను రెడీ అయిపోయాను, ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా సెలవు అని తెలిస్తే కొంచెం లేట్గా లేచేదాన్ని, అయినా కూడా కాకినాడ వెళ్ళాలి కదా, లేవడం మంచిదే అయింది. ప్రొద్దుట ఆ టైంకి లేస్తేనే ఇంకా అన్నీ సర్దుకుని తుడుచుకుని గిన్నెలు కడుక్కొని టిఫిన్లు తిన్న గిన్నెలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లియర్ చేసేసుకున్నాను. మొత్తం అంతా ఇల్లంతా నీట్గా చేసేసుకున్నప్పుడైతే ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా చెల్లి కోసం అయితే ఇంకా నిన్న అరటి అరటి గెల కోసాం కదా, ఇంకా అందులో అయితే అరటిపళ్ళు అన్నీ ఇంకా కవర్లో పెట్టేసి, ఇంకా ములక్కాళ్ళు కూడా అమ్మ అయితే ఇంకా చిన్నగా కట్ చేసేసింది, అదొక కవర్లో. ఇంక ఇవి కూడా వే అన్నీ పట్టుకుని వెళ్తున్నమాట. ఇంక ఇక్కడ చెల్లి ఇంటికి కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడైతే ఇంకా ఇక్కడే భోజనం అది చేసామన్నమాట. కాకినాడ ఇంకే పని మీద వచ్చినా చెల్లి ఇంకెక్కడికి వెళ్ళనివ్వదు, ఎక్కడ బయట ఫుడ్ తిననివ్వదు. నేను కూడా బయట ఫుడ్ తిన్ను, తను కూడా తిననివ్వదు అన్నమాట. నువ్వు ఎన్ని పనులన్నా చూసుకుని ఇంకా ఇంటికి వచ్చేసాయని చెప్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ భోజనం చేసేసి అయితే ఇంకా బయలుదేరుతున్నాము. ఇక్కడ ఈ ముసుగు దొంగ ఎవరో కాదు, నేనేనండి. చెల్లి అలాగే ఎండలో వచ్చేస్తావు ఎందుకు, ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా, చాలా బాగుందంటే ఎలాగ ఏంటి అని చెప్పేసి అంటే ఇదిగో నాకైతే వేసి చూస్తుందన్నమాట. ఇది ఇలా వాడాలి అలా వాడాలని చెప్తుంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా అక్కడే ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఎంతో కాదులేండి, వన్ ఫిఫ్టీ రూపీస్, బాగుంది. ఇంక ఇక్కడైతే ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, బస్సు రావట్లేదని చెప్పి ఓ పక్కన గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి ఇంకా గుడి తలుపులు తీయలేదన్నమాట. ఐదు నాలుగున్నర ఐదు అవుతున్నట్టుంది. మేము కూర్చున్నాం. ఈలోగా పూజారి గారు వచ్చి గుడి అయితే తీశారు. ఇంకా సరేలే ఇంక వెళ్ళిపోదాంలే ఇంకా అనేసి ఇంకా లేచి వచ్చేస్తుంటే అదేంటమ్మా బొట్టు పెట్టుకోకుండా వెళ్ళిపోతున్నావు అని పిలిచారు. ఏదో అమ్మవారే పిలిచినట్టు అనిపించింది నాకైతే. ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళి కొంచెం పూజ అవి చేసేసుకుని బొట్టు అది పెట్టేసుకుని ఇక్కడ మేము ఇంటికైతే ఇంకా బయలుదేరి వచ్చేసాము. ఇంక ఇక్కడ నేను ఫ్రెష్ అయిపోయాను. నాకైతే ఇంకా నీరసం వచ్చింది, ప్రయాణం కదా. ఇంకా మా పిల్లలు మా అమ్మ ఎప్పుడు నీరసమా, నేను వంట చేయనని ఎప్పుడు అంటానా అని ఎదురు చూస్తున్నారన్నమాట. ఇంకా నేను నా నోటి వెంట ఆ మాట కూడా వచ్చేసింది, నేను వంట చేయను అంటే ఇంక ఇదే మనకి దొరికిందని చెప్పేసి ఇంకా వాళ్ళు బయట నుంచి అయితే బిర్యానీ తెచ్చేసుకున్నారు. నేను ఎప్పుడు వంట చేయనా అని ఎదురు చూస్తూ ఉంటారు పిల్లలు. ఎవరన్నా అయితే ఎప్పుడు వంట చేస్తానా అని ఎదురు చూస్తారు, వీళ్ళు ఎప్పుడు వంట చేయనా అని ఎదురు చూస్తారు బయట నుంచి తెచ్చేసుకుందామని. ఇదిగో తెచ్చేసుకున్నారు, ప్లేట్లో వేసేసుకున్నారు. ఇంక తినడానికి రెడీగా ఉన్నారన్నమాట. ఇంకా ఎంత ఇష్టమో బయట ఫుడ్ అంటే. నేను కూడా అలాగే చేస్తాను కదా, మీరు చూస్తున్నారు కదా వీడియోలు, ఇంచుమించు దగ్గర దగ్గరగా నేను అలాగే రకరకాలు చేసినా వీళ్ళకి బయట ఫుడ్డే కావాలి, ఇంక తెచ్చేసుకున్నారు. నాకు కూడా ఓపిక లేదు కదా. ఇదిగో ఈ ఈ లోషనే రాశారు డాక్టర్ గారు వచ్చి, కానీ భలే పనిచేసిందండి, చాలా బాగుంది నిజంగా.
అది చక్కగా అలా వేస్తుంటే ఏంటంటే భలే వేడి వస్తుంది. ఆ వేడికి ఆ నొప్పికి బాగుందన్నమాట, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది, కొంచెం తగ్గింది కూడాను. ఇంక ఇది ఏంటి పేరు అది ఇది నేనేం చూపించట్లేదు, ఎందుకంటే నేనేం డాక్టర్ని కాదు కదా, నేను ఎవరికైనా చెప్పడానికైనా నేను అలా చెప్పకూడదన్నమాట. అందుకోసం నాకైతే బాగా తగ్గింది. ఒకవేళ మీకు ఈ ప్రాబ్లం ఎవరన్నా ఉన్నవాళ్ళు మాకు కూడా చెప్పండి ఇదేంటో లోషన్ అని అంటే కనుక అప్పుడు నేను చెప్తాను. కాకపోతే నాకైతే బాగా పనిచేసింది అన్నమాట. ఒక్క నైట్ రాసుకున్నానో లేదో ప్రొద్దుటికి కొంచెం తగ్గినట్టు అనిపించింది. మనకు తెలిసిపోద్ది కదా తగ్గిందా లేదా అని. కొంచెం వాపు కూడా తగ్గింది అన్నమాట. చూసారా, నిన్నైతే చాలా ఎర్రగా అయిపోయి వేలంతా లావ.
అంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయ్యండి అందరికీ.